హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రాక్ చంటిని. మీకు ఏం లేదు గారు, చిన్న అప్డేటు, చిన్న డౌట్ కూడా నాకు కొంచెం ఉంది. ఇప్పుడు కాంతార టూ కూడా వచ్చేసింది ఈ రెండు వేల ఇరవై ఐదులోనే, అది కూడా రిలీజు. ఓజీ అది కూడా ఈ సంవత్సరం రిలీజు. అఖండ టూ ఇది కూడా ఈ సంవత్సరం రిలీజు. ఈ మూడిట్లో పుష్ప టూని, బాహుబలి టూ రికార్డులు, ఈ మూడు సినిమాలు ఏ క్రాస్ చేసిందని మీ అభిప్రాయం ఒకసారి? అయితే నాకు వచ్చిన డౌట్ అయితే ఈ మూడు సినిమాల్లో అఖండ ఫస్ట్ మాట్లాడుకుందాం. ఈ సినిమా సూపర్ హిట్ అయినా దీంట్లో కొంచెం ఓవర్ యాక్షన్ ఉంటుంది కాబట్టి సూపర్ హిట్ అయినా సరే ఇది కొంచెం డౌన్ అయిపోద్ది. రెండోది Kantara two. Kantara two super hit movie, ఇది కూడా సూపర్ హిట్ అయినా సరే అతనికున్న క్రేజీకి అతనికున్న విధానానికి కొంచెం డౌన్ అయ్యిద్ది. ఇంకా ఓజీకి వచ్చేస్తే ప్రపంచవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అతను పవన్ కళ్యాణ్ గారు అందరికీ చాలామందికి పరిచయం అక్కర్లేని పేరు. అది కాక అతనిది పాన్ ఇండియా మూవీ ఇంత మటుకు రాలేదు. ఇంకొకటి గ్యాంగ్స్టార్ మూవీ ఇప్పటి వరకు ఇంకా అతను చేయలేదు. చాలామంది బిల్లా లాంటి సినిమాలు, ఇంకా కంత్రి లాంటి సినిమాలు గ్యాంగ్స్టార్ చేశారు, కానీ పవన్ కళ్యాణ్ గారు చేయలే అలాంటి మూవీ. ఈ విధంగా చూసుకుంటే ఈ రికార్డులు మొత్తం ఓజీ బద్దలు కొట్టిద్దని నాకైతే నమ్మకం ఉంది. మీలో ఎంతమంది నమ్మకం ఉందో కింద కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ మూడు ఒక ఎత్తు అయితే హృతిక్ రోషన్, ఎన్టీఆర్ వార్ టూ ఇది ఒక ఎత్తు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇద్దరు హీరోలు బాగా వరల్డ్ బాగా ఫేమస్. వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఈ సినిమా అవుతుందంటే దీని మీద చాలామందికి అంచనాలు ఉంటాయి. ఎందుకంటే మన ఆంధ్రాలో, కేరళలో ఈ ఎన్టీఆర్ బాగా ఫేమస్, ఆంధ్ర తెలంగాణ ప్రతి చోట ఫేమస్. ఇతను వచ్చేసి ఇతను ఫాలోయింగ్ ఉన్న ఇతనుకున్న ఫాలోయింగ్కి ఇతనుకున్న క్రేజీకి మ్యాక్సిమం ఆల్ టైమ్ రికార్డులు బ్రేక్ అవుతాయని అంచనా. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఇది ఎటువంటి డౌట్ లేదు. తప్పితే ఇప్పట్లో పెద్ద మూవీ ఒకటి ఉంది, రామ్ చరణ్ది. ఇట్టు కోసం కరుగుతూ ఉన్న వ్యక్తిలో అతను ఒకడు. అంటే పెద్ద సినిమా మనం తీశాడు శంకర్ గారితో, అది ఫ్లాప్ అవ్వడంతో బుజ్జిబాబు కాంబినేషన్లో అంటే ఇప్పటి నుంచే భూస్వామి వచ్చేస్తున్నాయి ఆ సినిమా గురించి వింటేనే. అంటే ఒక్కొక్కరు స్పీచ్ అలా ఇస్తున్నారు ఆ సినిమా గురించి. ఇది కూడా ఆల్ టైమ్ రికార్డులు బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ ఇప్పుడు చెప్పినట్లు ఏదైతే అనుమానాలు వచ్చిద్దో అది బ్రేక్ మాత్రం చేస్తాయి. ఒకటి ఓజీ, రెండు వారు టూ, మూడు పెద్ది. ఈ మూడు సినిమాల్లో పెద్ది వార్ టూ రిలీజ్ అయిన తర్వాత ఓజీ వస్తే ఓజీ రెండింటిని క్రాస్ చేసేది, బాహుబలి రికార్డు కూడా క్రాస్ చేసేది. ఓజీ పెద్ది వచ్చి వార్ టూ తర్వాత వస్తే అన్ని తుడిచిపెట్టేసిద్ది. ఇట్లా ఒకదాని మీద ఒకటి నమ్మకాలు ఉన్నాయి. కానీ నాకైతే బాగా నమ్మకం వార్ టూ, పెద్ది, ఓజీ ఈ మూడు సినిమాల మీద బాగా నమ్మకం. బాలకృష్ణ గారి అఖండ సినిమా గురించి అంటారా, దాని గురించి కొంచెం డౌట్ ఉంది. ఎందుకంటే ఓవర్ యాక్షన్ ఎక్కువ పెడతారు. పాన్ ఇండియా మూవీ లెవెల్లో వెళ్ళినా బాలకృష్ణ గారు ఏజ్ని బట్టి కూడా కుర్రోళ్ళు కలెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాంతారా అంటావా, అది కలెక్ట్ అయ్యిద్ది, కానీ అంత రికార్డులు క్రాస్ అవ్వదని నా డౌట్. అది మీకు దీని గురించి ఎంత మటుకి దేని మీద నమ్మకం ఉంది, ఏ సినిమా క్రాస్ చేసింది అనేది అవగాహన ఉంటే లైక్ చేసి షేర్ చేయండి.